గేమ్ లేకున్నా వాడేస్తే మొత్తం బోరు కొడుతుంది రోజు రోజు. ఇంట్లో ఉంటా అంటే ఇంకా కిరాకులు ఎత్తాను. ఏం చేయాలో అర్థమవుతలేదు, ఏందో ఏమో. మంచిగా మా దోస్తుగాళ్ళు అయితే ఏం చెప్తారో ఏమో. ఇక్కడ మా ఇంట్లో ఏమో గిట్లున్నది, వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు కావచ్చు వాళ్ళ ఇంట్లో. అరే అవును కదా, ఇది డిసెంబర్ కదా, డిసెంబర్ లేదా ఉండే. ఒరే థర్టీ ఫస్ట్ ఉంటుంది. అరే అవును కదా, థర్టీ ఫస్ట్ నైట్ ప్లానింగ్ చేస్తే ఇప్పుడు పోయి ఖాళీగా ఉండే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు సప్లైగా వాని ఇంటికి పోయి న్యూ ఇయర్ ప్లానింగ్ మాట్లాడితే అయిపోతుంది కదా. పోదాం ఎటైతే అంటే.
ఎవర్రా బాడకా కుర్చీ పడేసింది ఈడ?
ఏ ఎవరు లేరమ్మా, ఎవరు లేరు, ఏ ఎవరు లేరమ్మా, ఎవరు లేరు.
A few moments later.
అవును కానీ వీడు ఇంట్లో ఉన్నాడా లేడా? అయ్యా ఇల్లు చూస్తే గుర్తొచ్చింది స్టోరీ. పోయినసారి న్యూ ఇయర్కే మొత్తం ఆగమాగం చేసిన ఇంటి పైన కుక్కని తిట్టిన తిట్టింది వాళ్ళ అమ్మమ్మ అయితే, కుక్కని తిట్టిన తిట్టింది వాళ్ళ అమ్మమ్మ అయితే. భయం అవుతుంది కొంచెం ఫోన్ దీన్ని మాట్లాడాలంటే. ఎందుకే మంచిది బర్త్డే పార్టీ అని ఫోన్ చేసి. హలో బేటే, ఎక్కడున్నావు బేటే?
ఆ బేటే. ఇంట్లో బేటే.
బేటే నీతో ఒక చిన్న విషయం మాట్లాడాలి బేటే.
అవునా బేటే, నువ్వు పైనకి పో బేటే, నేను వచ్చి మాట్లాడతా.
అమ్మమ్మ గిట్ల లేదుగా?
ఏం కాదు బేటే, పో పైనకి పో, నేను వచ్చి మాట్లాడతా.
సరే బేటే, పైన ఉంటుందా?
వస్తాను బేటే, పో.
Two hours later.
వాడు ఈడ కక్కిండు పోయింది సార్, వాడు ఆడ మొత్తం ఇటు గలీజ్ గలీజ్ చేసిండు అయ్యా పోయింది సార్.
ఆ బేటే వచ్చేసిన అనుకో.
Model model super model హడల్ హడల్.
బేటే వచ్చేసినావా బేటే?
ఆ వచ్చేసిన అనుకో బేటే.
బేటే మాట్లాడాలి
చెప్పు బేటే.
బేటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ బేటే.
హే ఎందుకు బేటే?
ఏ గట్ల కాదు బేటే, పోయినసారి థర్టీ ఫస్ట్ కేక్ కోసుకున్నామని తెచ్చి పైకి వస్తే మీరు మొత్తం ఆమాన్ చేసిళ్ళు. మీ అమ్మాయి మొన్న నన్ను తిట్టలే బేటే, మీ అమ్మాయి మొన్న నన్ను తిట్టలే బేటే.
హే నిన్నేం తిడతారు బేటే, బిల్డింగే మనది.
పోయినసారి న్యూ ఇయర్ రోజు గిట్లనే అన్నారు బేటే, గట్లని పైకి వస్తే మీరు మొత్తం డిచ్ అయ్యమన్నారు కదా బేటే.
న్యూ ఇయర్ అంటే ఎట్లుంటాయి బేటే, నా గురించి తెలియదా బేటే నీకు? న్యూ ఇయర్ అంటే మొత్తం డిచ్ ఉంటాయి బేటే.
అవును బేటే, డిచ్ అంటే గుర్తొచ్చింది కానీ సరే ఏం తాగుదామంటావు బేటే?
చెప్పు బేటే, నీకు ఏ బ్రాండ్ కావాలి చెప్పు బేటే, అంతా మనదే బేటే. నీకు ఏ బ్రాండ్ కావాలి చెప్పు బేటే, అంతా మనదే.
ఏ బ్రాండ్? పోయినసారి బాటిల్ మూతడు వాసన చూసి డిచ్ అయినావంట కదా నువ్వు. బాటిల్ మూతడు వాసన చూసి డిచ్ అయినావంట కదా నువ్వు.
నీకెవరు చెప్పలు బేటే?
అరే నీతో తిరిగిన వాళ్ళు, నీతో డాన్స్ చేసిన వాళ్ళే చెప్పిర్రా మొత్తం నీ గురించి.
తెలిసిపోయిందా బేటే, తెలిసిపోయిందా బేటే.
కాదు బేటే, నేను డిచ్ అయినా నువ్వు అనుకుంటాను. నువ్వు ఒక బీర్ దాకి డిచ్ అయినా పక్కన పండుకున్నది నీకు తెలియదా బేటే?
అయ్యా బేటే, ఆ రోజు కాలేజ్ పండుకునేది నీ మీద బేటే. బేటే ఆ రోజు కాలేజ్ పండుకునేది నీ మీద బేటే. ఇప్పుడు అది ఎందుకులే బేటే, ఇంకా కుర్చీ ఎందుకు బేటే? మర్చిపోయిన అడుగుడు.
నువ్వు ఈ టాపిక్ మాట్లాడతామని ఆల్రెడీ పవన్ గారిని ఫోన్ చేసినా బేటే, మాట్లాడతామని ఆల్రెడీ పవన్ గారిని ఫోన్ చేసినా బేటే. అవును బేటే, పవన్ గారిని ఫోన్ చేసినా బేటే.
ఫోన్ చేసినారా వాడు అసలు ఫోన్ ఎత్తుతలేడు.
ఇప్పుడు నేను చేయాలా బేటే వానికి?
ఏ ఎత్తుతలేడురా వాడు.
చూస్తావు బేటే, ఇప్పుడు మనం మందు గురించి టాపిక్ మాట్లాడాం అనుకో సెకండ్ ఒత్తిడి పెట్టేవాడు. మందు గురించి టాపిక్ మాట్లాడాం అనుకో సెకండ్ ఒత్తిడి పెట్టేవాడు. చూస్తావా?
చేయరా.
హలో బేటే, ఈడ మందు తీసుకున్నా బేటే, జల్దీ రా బేటే. ఏ డిచ్చేదాం జల్దీ రా, ఏ డిచ్చేదాం జల్దీ రా, అందరు తాగుతారు నీకు పెట్టిన పక్కన, జల్దీ రా బేటే జల్దీ. ఆ సరే బేటే జల్దీ రా.
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
అది మందేదిరా మందేదిరా?
నాకు తెలుసురా, అది మందు కూడా చెప్తే వస్తావని, అందుకే నీకు ఫోన్ చేసినా నేను. మందు కూడా చెప్తే వస్తావని, అందుకే నీకు ఫోన్ చేసినా నేను.
చీ, ఎందుకు చేసినావురా ఇంట్లో ఉండేటోని?
సరే వచ్చినావు కానీ న్యూ ఇయర్కి ఎంత పైసలు ఇస్తాను మళ్ళీ ఈసారి?
అరే ఇంట్లో సెట్ కావురా, నువ్వే సెట్ చేయి.
చూసినావా రా వాడు? నువ్వు పాపం తాగనికి పిలిస్తే వాడు చూసినావా నిన్నే సెట్ చేయంట.
నా కాడ లేక నీకు నేను ఫోన్ చేసి పిలిచిన బేటే, నా కాడ లేక నీకు నేను ఫోన్ చేసి పిలిచిన బేటే, నువ్వేమో నాకు ఇస్తావని నేను నీకు ఇవ్వాలా బేటే? ఇంకా ఇవన్నీ కాదు బేటే, మీకు ఏమేమి కావాలో చెప్పండి బేటే.
నాకైతే మంచి లైట్ బీర్ కావాలి బేటే. నాకైతే మంచి లైట్ బీర్ కావాలి బేటే.
నీకేం కావాలి బేటే?
ఆ బీర్ గిట్ల నేనేందా నాకు ఓసి కావాలరా. బీర్ గిట్ల నేనేందా నాకు ఓసి కావాలరా.
అరే మా ఇంటి దగ్గర పోతే పోయినా నీకేం కావాలి బేటే?
మీరు ఇద్దరు ఏది మిగిలితే దాగుతా బేటే నేను. మీరు ఇద్దరు ఏది మిగిలితే దాగుతా బేటే నేను.
Few moments later.
అన్న నమస్తే అన్న. అన్న నమస్తే అన్న నమస్తే.
ఆయిరా ఆయిరా ఆయిరా.
ఏం మాట్లాడతాను అన్న మీరు? నేను బండి గురించి మాట్లాడతా.
మేము మందు గురించి మాట్లాడుతున్నాం బేటే. నీకు ఏ మందు కావాలి చెప్పు బేటే, ఏ బ్రాండ్ కావాలి నీకు?
అందుకని ఏమద్దు, మజవాడికి చాలు. అందుకని ఏమద్దు, మజవాడికి చాలు.
వీడు ఏంది బేటే?
అరే నువ్వేంద్రా మీ మందు గురించి మాట్లాడుతా మజా బాటిల్ అంటావు, నడువురా నువ్వు ఫస్ట్. ఏంద్రా మీ మందు గురించి మాట్లాడుతా మజా బాటిల్ అంటావు, నడువురా నువ్వు ఫస్ట్.
నువ్వు నా బిల్లు మీద వచ్చి నువ్వు ఫస్ట్ నువ్వు దెంగయి. నువ్వు నా బిల్లు మీద వచ్చి నువ్వు ఫస్ట్ నువ్వు దెంగయి.
ఆహా, మీ బిల్డింగ్ మీదకి వచ్చినా దెంగ అంటావా? నువ్వు మా బిల్డింగ్ మీద రా, నిన్నేళ్ళు దెంగతా. మా బిల్డింగ్ మీద రా, నిన్నేళ్ళు దెంగతా.
కాదు తమ్ముడు, ఎందుకు తమ్ముడు చెప్పు, మనోడే ఇట్లా గొడవలు అవసరమా తమ్ముడు?
అరే అట్లా కాదురా, పోతే పోని కానీ మనం పోయినసారి నువ్వు గీనే డాన్స్ చేసినాం, గీడ అన్నం తిన్నాం.
అన్నా మీ ఫోన్ సైకిల్ వచ్చోబోసిల్లు గుర్తున్నా మీకు అది? అన్నా మీ ఫోన్ సైకిల్ వచ్చోబోసిల్లు గుర్తున్నా మీకు అది?
నువ్వేనా అరే చెప్పింది మీ ఇంట్లో చూసినావా?
అవునా నేనే చెప్పినా మరి.
అరే తమ్ముడు ఇవన్నీ వద్దు కానీ నీకు నేను తర్వాత మాట్లాడతా తమ్ముడు, పో గొడవలు వద్దు పో, నేను తర్వాత మాట్లాడతా పో.
అరే నాతో ఎందుకు మాట్లాడతారు అప్పని చూస్తానా?
నువ్వు తాగినప్పుడు మంచిగా మాట్లాడు, తాగినప్పుడు ఇట్లా డాన్స్ ఇట్లా ఇట్లా అన్నప్పుడు లేదా బేటే?
అప్పటి చూస్తాను వాళ్ళు తిడతాను ఏంద్రా? నువ్వు నువ్వు వాసన చూసే బిల్డింగ్ అంతా బోరుతా అంటావు మరి. అప్పుడు నువ్వే నువ్వు వాసన చూసే బిల్డింగ్ అంతా బోరుతా అంటావు మరి. అప్పుడు నువ్వే
సంసారిగాను అరేమైనా తాగినప్పుడు ఆ బిల్డింగ్ దుక్కుతా ఈ బిల్డింగ్ దుక్కుతా అన్నప్పుడు ఏం లేదు అబేటే. సంసారిగాను అరేమైనా తాగినప్పుడు ఆ బిల్డింగ్ దుక్కుతా ఈ బిల్డింగ్ దుక్కుతా అన్నప్పుడు ఏం లేదు అబేటే. ఇవన్నీ కాదు పెట్టే, ఎవరెవరు ఎంత పైసలు సెట్ చేస్తారు చెప్పండి బేటే.
నేనైతే అప్పటి వరకు ఒక ఐదు వేలు సెట్ చేస్తా పెట్టి.
ఐదు వేలు ఏడ సెట్ అయితే పెట్టే, ఆ బాక్సులు ఇవి ఇవన్నీ ఏడ సెట్ అయితే పెట్టే.
అరే నేను ఒక్కనే ఐదు వేలు సెట్ చేస్తా పెట్టే, మీ ఇద్దరు ఏం చేస్తారు మరి?
ఇవ్వని చెప్పినా కాబట్టి అప్పుడే.
పైసలు లేని మీరు ఇద్దరు వచ్చి ఎందుకు మాట్లాడతారు పెట్టే మరి దావత్ గురించి? పైసలు లేని ఎట్లా పెట్టే?